ఈ టైంలో అత్యవసరంగా లైవ్ చేయాల్సిన పని ఏంటంటే, అనుకోకుండా తప్పకుండా ఇది నలుగురు తెలియాలి. ఈ సమాచారం నలుగురు తెలియకపోతే ఇంకెంతమంది నష్టపోతారో పదే పదే చెప్తా వస్తున్నా. బెట్టింగ్లు పెట్టడం అనేది ఎంత ప్రమాదకరమో మనం చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాలు రుజువయ్యాయి. బెట్టింగ్లు పెట్టి జీవితాలు రోడ్డును పడ్డ సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఎన్నో కుటుంబాలు పెళ్ళాం మెల్లో పుస్తెలు కూడా తాకట్టు పెట్టి బెట్టింగ్లు పెట్టి, ఇల్లు పొలాలు తాకట్టు పెట్టి బెట్టింగ్లో నష్టపోయి జీవితాలు చిన్నాభిన్నమైన సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ ఈ బెట్టింగ్ రాయలు ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా వాళ్ళు చెవికెక్కవు. అలాంటి సిచ్యువేషను ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. దాదాపు 30 కోట్ల పందెం సొమ్ముతో మధ్యవర్తి మాయం, బెట్టింగ్ రాయలలో కలకలం. ఇది సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్న వార్త. ఇది వాస్తవం ఎంతో తెలియదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వార్త అన్నమాట. భీమవరంలో పందెం రాయళ్ళు గగ్గోలు పెడుతున్నారు. పందాలకు మధ్యవర్తిగా ఉన్న వ్యక్తి పరారవడంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచిన స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల్లో కోట్లాది రూపాయల పందాలు జరిగాయి. పందెం రాయుళ్ళు ముందుగా పందాలు కాసేటప్పుడు ఓ మధ్యవర్తి సమక్షంలో పందాలు కాస్తారు. పందాలు కాసే ఈ ఇద్దరు వ్యక్తుల సంఘటన డబ్బులను మధ్యవర్తి సమక్షంలో ఉంచుతారు. పందెం గెలిచిన తర్వాత మధ్యవర్తి తన కమిషన్ తీసుకుని మిగిలిన మొత్తాన్ని పందెం డబ్బులు గెలిచిన వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. ఈ క్రమంలోనే భీమవరం సమీపంలో రాయలం గ్రామానికి చెందిన వ్యక్తి వద్ద ఇరు పార్టీల పందెం రాయుళ్ళు ఒక పెద్ద మనిషిగా ఉంచారు. తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు చెందిన పందెం రాయుళ్ళు బెట్టింగ్ల కోసం తెచ్చిన డబ్బును సదరు మధ్యవర్తి ద్వారా ఉంచి గెలిచి ఆ తర్వాత 5% కమిషన్ తీసుకుని పందెంలో నెగ్గిన వ్యక్తికి మిగతా డబ్బును చెల్లించే విధంగా ఒప్పందం చేసుకున్నారు. ఇలా మొత్తం సుమారు 30 కోట్ల రూపాయల పైనే, సుమారు 30 కోట్ల రూపాయల పైనే ఆ మధ్యవర్తి దగ్గర పందాలు జరిగాయి. ఎన్నికల అనంతరం పందాలు గెలిచిన వ్యక్తులు సంతోషంగా తమకు డబ్బు వస్తుందని ఆశించారు. ఎంతో ఆశగా పందెంలో గెలిచిన ఆ డబ్బు కోసం మధ్యవర్తి వద్ద వెళ్ళగా అతని జాడ ఎవరికీ చిక్కలేదు. దీంతో అతను ఎక్కడికి వెళ్ళాడో అని ఆరా తీశారు. కానీ అతని ఫోన్ సైతం స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయామని గ్రహించారు. మధ్యవర్తి బంధువులు, కుటుంబ సభ్యులు సైతం అతని గురించి సమాచారం తెలియదన్నట్లుగా వ్యవహరించడంతో ఏం చేయాలో పాలుపోక దిక్కు తోచని స్థితిలో పందెం రాయుళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయాలన్నా పందెం కాయడం చట్టరీత్యా నేరం. అందుకే ఫిర్యాదు చేస్తే తమ పైన కేసులు నమోదు చేస్తారేమని భయపడుతున్నారు. పందాలు కాసిన వారంతా ఒక గ్రూప్గా ఏర్పడి ఆ మధ్యవర్తి కోసం వెతుకులాట ప్రారంభించారట. చూడండి, ఇది పరిస్థితి. పార్టీల మీద అభిమానంతో జనరల్గా పందాలు పెట్టుకోవచ్చు, కానీ ఇలా వాస్తవికంగా బెట్టింగ్లు పెట్టి ఇంట్లో పెళ్ళాం మెడలో ఉన్న పుస్తలతో సహా పొలాలు, ఇల్లు, స్థలాలు ఏది దొరికితే అది ఫైనాన్షియల్లో, ప్రైవేటు ఫైనాన్షియల్లో 10 రూపాయల వడ్డీ కూడా తీసుకుని ఈ ఎన్నికల్లో బెట్టింగ్లు దిగినట్టు తెలుస్తుంది. ఒక్కసారి ఊహించుకోండి వారి జీవితాలు ఎంత చిన్నాభిన్నం కాబోతా ఉన్నాయో. బెట్టింగ్లు పెట్టారు, గెలిచిన వారు ఒక రకంగా మోసపోయారు మధ్యవర్తి వల్ల, ఓడిపోయిన వారు అప్పుల పాలై వీధులు పడబడుతున్నారు. ఇక్కడ గెలిచింది ఎవరు? మధ్యవర్తి. మధ్యవర్తి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ మధ్యవర్తి జంప్ అయ్యారు. చూడండి ఎంత దారుణమైన సిచ్యువేషను. ఇలాంటి పరిస్థితులు అవసరమా? మిమ్మల్ని నమ్ముకొని పెళ్ళాం, పిల్లలు, కుటుంబం అంతా చదువులు, పిల్లల చదువుల పరిస్థితి ఏంటి, ఇంటి భవిష్యత్తు ఏంటి ఒకసారి ఊహించుకోండి. మీ భవిష్యత్తు ఎలా ఉండబోతా ఉందో. మళ్ళీ ఒకసారి ఈ వార్త ఒకసారి చదువుతాను. ఇది సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్న వార్త. 30 కోట్ల పందెం సొమ్ముతో మధ్యవర్తి మాయం, బెట్టింగ్ రాయలులో కలకలం. భీమవరంలో పందెం రాయలు గగ్గోలు పెడుతున్నారు. పందాలకు మధ్యవర్తిగా ఉన్న వ్యక్తి పరారవడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో బెట్టింగ్ రాయలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల్లో కోట్లాది రూపాయల పందాలు జరిగాయి. పందెం రాయలు ముందుగా పందాలు కాసేటప్పుడు ఓ మధ్యవర్తిని సమక్షంలో పందాలు కాస్తుంటారు. ఆ పందాలు కాసి ఇద్దరు వ్యక్తులు సంఘటన డబ్బులను మధ్యవర్తి సమక్షంలో ఉంచుతారు. పందెం గెలిచిన తర్వాత మధ్యవర్తి తన కమిషన్ తీసుకుని మిగిలిన మొత్తం పందెం డబ్బులు గెలిచిన వ్యక్తికి ఇవ్వాలి. ఆ క్రమంలోనే భీమవరం సమీపంలో రాయలవరం గ్రామానికి చెందిన వ్యక్తి వద్ద ఇరు పార్టీల పందెం రాయళ్లు ఓ పెద్ద మనిషిగా ఉంచారు. తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు చెందిన పందెంరాయళ్లు బెట్టింగ్ కోసం తెచ్చిన డబ్బును సదరు మధ్యవర్తి దగ్గర ఉంచి గెలిచిన తర్వాత 5% కమిషన్ తీసుకుని పందెంలో నెగ్గిన వ్యక్తికి మిగిలిన డబ్బులు చెల్లించే విధంగా ఒప్పందం చేసుకున్నారు. ఇలా సుమారు 30 కోట్ల రూపాయల పైనే ఆ మధ్యవర్తి దగ్గర పందాలు జరిగాయి. ఎన్నికల అనంతరం పందాలు గెలిచిన వ్యక్తులు సంతోషంగా తమ డబ్బు వస్తుందని ఆశించారు. ఎంతో ఆశగా పందెంలో గెలిచిన డబ్బు కోసం మధ్యవర్తి దగ్గరకు వెళితే అతని జాడ ఎవరికీ చిక్కలేదు. దీంతో అతను ఎక్కడికి వెళ్ళాడో ఆరా తీయడం మొదలుపెట్టారు. కానీ అతని ఫోన్ సైతం స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయామని గ్రహించారు. మధ్యవర్తి బంధువులు, కుటుంబ సభ్యులు సైతం అతని గురించి సమాచారం తెలియదన్నట్టు వ్యవహరించడంతో ఏం చేయాలో పాలుపోక దిక్కుతోచని స్థితిలో పందెం రాయలు గగ్గోలు పెడుతున్నారు. ఒకవేళ పోలీస్ స్టేషన్ వెళ్ళి ఫిర్యాదు చేయాలన్నా కూడా పందాలు కాయడం చట్ట వ్యతిరేకం. అందుకే ఫిర్యాదు చేస్తే తమపైనే కేసులు నమోదు చేస్తారేమన్న భయంతో ఈ పందెం రాయలు ఏం చేయాలో తెలియక వారంతా ఒక గ్రూపుగా ఏర్పడి ఆ మధ్యవర్తి కోసం వెతుకులాట ప్రారంభించారు. ఇది సారాంశం. ఎన్నికల్లో బెట్టింగ్లే కాదండి, పదే పదే చెప్తా ఉన్నాం, బెట్టింగ్లు అనేది ప్రమాదకరం. జీవితాలను చిన్నాభిన్నం చేస్తాయి బెట్టింగులు. జూదం అనేది ఆడకూడదు. ఇంట్లో పెళ్ళాం మెడలో పుస్తెలు తాకట్టు పెట్టారు. పొలాలు, స్థలాలు ఇవన్నిటితో పాటు 10 రూపాయలు, 15 రూపాయలు ప్రైవేటు ఫైనాన్స్ దగ్గర వడ్డీలు తీసుకొచ్చి బెట్టింగ్లు పెడతారు. తారుమారై జీవితాలు రోడ్డుకెక్కుతాయి.
గెలిచిన వారు మధ్యవర్తుల ద్వారా మోసపోయారు, ఓడిన వారు చేసిన అప్పులు తీర్చలేక వీధిన పడతారు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు మనకు అవసరమా చెప్పండి? బెట్టింగులు చేయడం అనేది ఎంత ప్రమాదకరమైన విషయం మరొకసారి గుర్తు చేస్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో మరో ఆసక్తికరమైన వార్త ఇంకొకటి మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్న వార్త ఏంటంటే, టీటీడీ చైర్మన్గా నాగబాబుని నియమించబోతున్నారని ఒక వార్త విస్తృతంగా చక్కర్లు కొట్టింది. దాని మీద నాగబాబు ఇప్పుడు క్లారిటీ వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా నాగబాబు ఈ విషయాన్ని ఖండించారు. ఈ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని స్పష్టం చేశారు. పార్టీ లేదా తన నుంచి అధికారికంగా ప్రకటన వస్తే తప్ప ఇలాంటి ట్వీట్లు నమ్మవద్దని నాగబాబు పేర్కొన్నారు. ఇకపోతే ఇంకోటి బాగా చక్కర్లు కొడుతున్న వార్త కొత్త ప్రభుత్వం మీద. ఏపీలో కొత్త మంత్రివర్గం ఇదేనా? అప్పుడే జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు సీఎంగా. ఈలోపే మంత్రివర్గం మీద కూడా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ మీద వచ్చిన కథనం, ఏపీలో మరికొన్ని రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ కొత్త ప్రభుత్వంలో ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయనేది ప్రజల్లో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా జనసేన, బీజేపీకి ఎన్ని మంత్రి శాఖలు ఇస్తారనేది ఉత్కంఠగా నెలకొంది. మరోవైపు ఎస్సీ ఎస్టీల్లో అత్యధిక ఎమ్మెల్యేలు గెలుపొందడంతో సామాజిక వర్గాలు జిల్లాల వారీగా మంత్రి పదవులు ఇచ్చే విషయంలో కేబినెట్ కూర్పు కత్తిమీద సాములా మారింది. ఎవరికి మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందో ఇక్కడ తెలుసుకుందాం. ఇది ఒక విశ్లేషణాత్మకంగా జనరలైజ్ చేసి ఇచ్చిన వార్త. ఓన్లీ అందిన సమాచారం మేరకు మీకు సమాచారం ఇవ్వడం మాత్రమే. దీంట్లో వాస్తవం ఉందా లేదనేది నథింగ్. ఇక శ్రీకాకుళం నుంచి కూనం రవికుమార్ ఆమదాల వలస, అచ్చెన్నాయుడు టెక్కలి నుంచి, విజయనగరం జిల్లా నుంచి కళా వెంకట్రావు స్పీకర్గా అవ్వచ్చని ఒక ప్రచారం అన్నమాట. గుమ్మడి సంధ్యారాణి సాలూరు, విశాఖపట్నం జిల్లా నుంచి పాయకరావుపేట అనిత, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా నుంచి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్ నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నిమ్మల రామానాయుడు పాలకొల్లు, రఘురామకృష్ణరాజు ఉండి నుంచి, కృష్ణా జిల్లా కొల్లు రవీంద్ర మచిలీపట్నం, శ్రీరామ్ తాతయ్య జగ్గయ్యపేట నుంచి, గుంటూరు జిల్లా నుంచి అనగాని సత్యప్రసాద్ రేపల్లె, నక్కా ఆనందబాబు వేమూరు, నాదెండ్ల మనోహర్ తెనాలి. ఇక ప్రకాశం జిల్లా నుంచి డోలా బాలవీరస్వామి కొండేపి నుంచి, గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి, నెల్లూరు జిల్లా నుంచి పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ, కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నుంచి, చిత్తూరు జిల్లా నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు, అలాగే విఎం థామస్ నెల్లూరు, కడప జిల్లా నుంచి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కడప, మాధవిరెడ్డి కడప. ఇక కర్నూలు నుంచి బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లె, ఎండి ఫరూక్ నంద్యాల, అనంతపురం జిల్లా నుంచి సత్యకుమార్ ధర్మవరం, పయ్యావుల కేశ ఉరవకొండ. వీరికి మంత్రి పదవులు దక్కవచ్చనేది అనుకుంటున్న ఆ పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ మీద వచ్చిన కథనం ఇది. ఇది దీంట్లో వాస్తవం ఎంత ఉందనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ సీనియర్ ఎవరైతే ఉన్నారో సీనియర్ ఎమ్మెల్యేలుగా గెలిచిన వారంతా, ఆ పదవులు ఆశించిన వారు, కొత్తగా ఎమ్మెల్యేలు, అలాగే ఆల్రెడీ అనేక సార్లు పోటీ చేసి గెలుపొంది ఎమ్మెల్యే ఉన్నవారు, వీరందరూ కూడా క్యాబినెట్లో స్థానం కోసం ఆశించడం సర్వసాధారణం. అయితే ఈసారి క్యాబినెట్ భిన్నంగా ఉండబోతుంది. అంటే కూటమిలో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఉంటాయి. ఈ మూడు పార్టీలకి సమన్యాయం చేయాల్సి ఉంటుంది అభ్యర్థుల వారి, ఆ పార్టీల వారిగా, అలాగే వాళ్ళు గెలిచిన ప్రాతిపదికన ఈ క్యాబినెట్లో స్థానం కల్పించాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక కత్తి మీద సామని చెప్పాలి. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ముందుగా ప్రమాణ స్వీకారం చేయాల్సింది. నారా చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఈరోజు రేపు ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం కోసం ఆల్రెడీ ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. రేపు అలాగే ఎంపీలంతా కూడా, కొత్తగా గెలిచిన ఎంపీలంతా కూడా రేపు ఢిల్లీలో జరిగే ఎన్డీఏ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఆ సమావేశాల అనంతరం జూన్ 9న నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం. ఆ ప్రమాణ స్వీకార అనంతరం జూన్ 12న అమరావతి రాజధాని కేంద్రంగా నారా చంద్రబాబు నాయుడు భారీ ఏర్పాట్ల మధ్య చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఆ ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాతే ఈ క్యాబినెట్ కూర్పులు, క్యాబినెట్ చర్చ జరుగుతుంది. ఈ పాటికే విస్తృతంగా ఎవరు స్థాయికి తగ్గట్టు వారు అధినేతలను ప్రసన్నం చేసుకోవడానికి తగిన చర్యలు చేపడుతూ ఉన్నారు. అధినేతను ప్రసన్నం చేసుకుని అధినేత ఆశీస్సులు అందుకోవడానికి ఆయా ఆయా నియోజకవర్గాల నేతలంతా కూడా క్యూ కట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. ముందుగా ప్రమాణ స్వీకారం చేయాలి. జూన్ 12న ప్రమాణ స్వీకారానికి సంబంధించి అమరావతి రాజధానిలో భారీ ఏర్పాట్లు ఒక సినీ డైరెక్టర్ నేతృత్వంలో భారీ సెట్టింగులతోటి ఈ అమరావతి రాజధానిలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అని నేను పేరుతోటి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. ఈసారి ప్రమాణ స్వీకార మహోత్సవం మునుపెన్నడూ జరగని విధంగా దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా, ఎందుకంటే ఈసారి పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ 121 సీట్లలో పోటీ చేసి 21 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటుకు పోటీ చేసి 2 పార్లమెంట్ సీట్లను గెలుచుకొని విజయ దుందుబి మోగించారు. ఆ దిశగా సినీ ప్రపంచం అంతా కూడా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి చాలా భారీ స్థాయిలో ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు. ఈ కనువిందు చేసే ఏర్పాట్లను వీక్షించడానికి Ala Andhrapradesh నిరంతరం అక్కడ జరిగే అప్డేట్స్ మీకు అందిస్తుంది. డెఫినెట్గా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇక ప్రతిపక్ష పాత్ర పోషించబోతున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా అవకాశం లేకుండా చేసింది అధికార పక్షమైన టీడీపీ. సో కేవలం 11 మందితోటే 11 మందికి పరిమితమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలతో పాటు పార్టీ శ్రేణుల ముఖ్య నేతలతోటి ఆల్రెడీ ఈరోజు సాయంత్రం భేటీ అయ్యారు. ఎక్కడ ఓటమికి తప్పులు జరిగాయి, తప్పులు ఎక్కడ జరిగాయి, ఈ ఓటమికి గల కారణాలు ఏంటి అనే విషయం మీద పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి రోజా రాకపోవడాన్ని కూడా ఈ సందర్భంగా జగన్ ప్రస్తావించినట్టు సమాచారం. వచ్చిన వారందరికీ కూడా ఓడిపోవడానికి గల కారణాలను మాత్రం క్షుణ్ణంగా నిశ్చితంగా పోస్ట్ మార్టం చేస్తూ ఉన్నారు. అలాగే వైసీపీలో నెలకొన్న అనుమానాలు, ఈ కౌంటింగ్ మీద, ఈవీఎంల మీద ఉన్న అపోహలను తొలగించుకోవడానికి, వాస్తవిక పరిస్థితుల్ని తెలుసుకోవడానికి తగిన ప్రణాళిక కూడా సిద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ అనుమానాలతో ఉన్నట్లయితే ఆ అనుమానాలను గవర్నర్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నర్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అలాగే న్యాయపరమైన చర్యలు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా రెండోసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్న, మూడోసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్న జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పాత్ర పోషిస్తున్నారనే దాని మీద కూడా చర్చ విస్తృతంగా జరగబోతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో మూడు రాజధానుల పేరుతోటి సాగించిన కార్యక్రమాలన్నీ కూడా ఏమాత్రం ప్రజలు పరిగణలో తీసుకోలేదు. ముఖ్యంగా విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అనుకున్నా కూడా చిత్తు చిత్తుగా ఓడించిన విశాఖపట్నం ప్రజలు ఏమాత్రం అక్కడ రాజధానిగా కావాలని కోరుకోవట్లేదని చాలా స్పష్టమైన మెజారిటీతో టీడీపీని గెలిపించారు. అంటే ప్రజలంతా కూడా నడిబొడ్డున ఉన్న అమరావతినే రాజధానిగా కావాలని ఆకాంక్షిస్తున్నట్టు తేటతెల్లమవుతోంది. చంద్రబాబు హయాంలో 5 ఏళ్లలో అమరావతి రాజధానిని చక్కగా రోడ్లు వేసి రాజధానిని ఒక రూపు తీసుకొచ్చారు. అక్కడే పరిపాలనా విభాగాన్ని అన్నీ కూడా సెక్రటరీ సచివాలయ వ్యవస్థతో పాటు ఆ పరిసర ప్రాంతాల్లోనే ఆయా శాఖలకు సంబంధించిన అధికారుల యంత్రాంగానికి కూడా కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నీ పూర్తి చేయించారు. అన్నీ సిద్ధమవుతున్న తరుణంలో 5 ఏళ్ళు పూర్తి అయిపోయి వైసీపీకి పట్టం కట్టిన తర్వాత అమరావతి అనేది శిథిలావస్థకు చేరింది. రోడ్లు శిథిలమైపోయాయి. అక్కడున్న బిల్డింగ్లన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. అత్యంత దారుణమైన పరిస్థితుల్లో అమరావతి ఉంది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని కేంద్రంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
ఈ అమరావతి రాజధాని అభివృద్ధి చెందాలంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సరిపోయే పరిస్థితి కాదు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కల్పించాల్సిన పరిస్థితి. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే అభివృద్ధి చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు ఈరోజు రిక్వెస్ట్ చేసే పరిస్థితి నుంచి డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చాడు. సో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి గట్టిగా పోరాడి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని తొలి ప్రాధాన్యతగా కేంద్ర ప్రభుత్వానికి నివేదించి సాధించగలిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడం ఈజీ అవుతుంది. సో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడంలో తొలి భూమిక పోషించాలి అంటే ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ కల్పించడం, రైతులకి సకాలంలో ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందించి సీజన్లలో కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీలన్నీ అందించి రైతులకు వెన్నుదన్నుగా నిలవడం, మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్తున్నా కాబట్టి మహిళలకి కేటాయించిన ఏవైతే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ప్రతి ఇంటికి ఆర్థిక భరోసా, ప్రతి ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 చొప్పున ప్రకటించారు ఉన్నారు. ఇవన్నీ కూడా సాధ్యమవుతాయా కాదా పక్కన పెడితే ముందు ఆచరణలో అమలులో కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ముందుగా తొలి సంతకం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనే నేను నుంచి ప్రారంభించి తొలి సంతకం డిఎస్సి మీద పెట్టబోతా ఉన్నారు. అంటే నిరుద్యోగాన్ని పారదోలే క్రమంలో తొలి కార్యక్రమానికి డిఎస్సి ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. సో నెమ్మది నెమ్మదిగా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పథంలో తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజల తరపున Ala Andhrapradesh ప్రజల అభీష్టాన్ని మేము ముందుంచబోతుంది. Thank you very much. Good night.